Hi people, welcome to our channel Dhanya Tej. మనం ఈరోజు వంచిన చారు తయారు చేసేద్దాం. దీన్ని కన్నడలో బస్సారు అంటారు, లేదంటే మసాలా చారు అంటారు. దీనికోసం ఒక కప్పు కందిపప్పును తీసుకొని ఒక బౌల్లో వేసి రెండు మూడు సార్లు నీళ్ళు వేసి శుభ్రంగా కడగాలి. నీటిని వంపేసి పప్పుని పక్కన ఉంచుకోవాలి. ఒక కడాయిలో నాలుగు గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి. నేనైతే ఈ పెద్ద గ్లాస్తో వేస్తున్నాను, మీరు చూసుకుని వేసుకోండి. హై ఫ్లేమ్లో నీటిని మరిగించుకోవాలి. నీళ్ళు ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఈ బౌల్తో ఒక కప్పు కందిపప్పు వేసుకోవాలి. రెండు మీడియం సైజు టమాటాలను పైన ఈ విధంగా కట్ చేసుకుని కడాయిలో వేసి మూతతో క్లోజ్ చేసి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బాగా మసిలి పప్పు ఈ విధంగా ఉడికిపోయింది. పప్పు ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. పప్పుని ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. కన్నడలో అయితే దీనిని సబ్బాకి సొప్పు అంటారు, తెలుగులో ఏమంటారో నాకు కూడా తెలీదు. మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. ఈ కూరాకుని ఒకసారి శుభ్రంగా కడిగి ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత క్లోజ్ చేసుకొని మరొక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, కూరాకు బాగా ఉడికిపోయింది. ఈ టైంలో రుచికి తగినంత ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మూత క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఉప్పు అప్పుడు పప్పుకి అన్నింటికి బాగా పడుతుంది. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మొత్తం బాగా ఉడికిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని ఉడికించుకున్న టమాటాలను పక్కకు తీసి ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఆకుని నీళ్ళని సపరేట్ చేసుకోవాలి. నీటిని పడేయకూడదు, పక్కన ఉంచుకోవాలి. కూరకి తర్వాత యూస్ చేసుకోవాలి. ఒక మిక్సర్ జార్ తీసుకుని పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసుకుని వేసుకోవాలి. కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని తీసుకుని గ్యాస్ పైన నల్లగా కలర్ మారేంత వరకు కాల్చుకుని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, పచ్చి కొబ్బరి, ఇది మీకు ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే మూడు టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకోవాలి. మనం ముందుగా పప్పుతో పాటు ఉడికించుకున్న టమాటాలను వేసుకోవాలి. ఒక పెద్ద గోలి అంత చింతపండును నానబెట్టుకుని వేసుకోవాలి. మనం ముందుగా ఉడికించుకున్న పప్పు కూరాకు మిశ్రమాన్ని ఒక గరిట వేసుకోవాలి. ఒక గరిట మనం ఉడికించుకున్న నీళ్ళు వేసి స్మూత్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది.
కడాయి పెట్టి కడాయిలో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. మూడు ఇంచుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఎండుమిర్చి వేగేంత వరకు వేయించుకోవాలి. మనం స్మూత్గా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకొని అదే మిక్సర్ జార్లో మనం పప్పు ఉడికించుకున్న నీళ్ళు వేసుకొని కడాయిలో వేసుకోవాలి. పోపు మొత్తం బాగా కలిసే విధంగా గరిటతో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి మసాలా మరిగేంత వరకు మరిగించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకొని సర్వ్ చేసుకోవడమే. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా చాలా సూపర్గా వస్తుంది రెసిపీ. నేను చెప్పే కొలతలతో చేశారంటే మాత్రం. అంతే అండి, ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. కర్రీని పక్కన ఉంచాలి. ఇప్పుడు మనం కూరాకుకి పోపు వేసేద్దాం. దీనికోసం కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. ఉల్లిపాయ లైట్గా వేగేంత వరకు రెండు నిమిషాల పాటు గరిటతో కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత మనం ఉడికించుకున్న కూరాకు పప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. రెండు టీ స్పూన్ల పచ్చి కొబ్బరి పొడి వేసుకోవాలి. కొత్తిమీర తరుగు వేసి పోపు బాగా కలిసే విధంగా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కూరాకు అడుగంటుతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన వంచిన చారు కూరాకు ఫ్రై రెడీ అయిపోయింది. ముద్దతో అయితే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.